స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ సమస్యలో నీ కుటుంబం ఉండింది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా ఆశీర్వదించుము. స్నేహితులారా, కుటుంబమే సమాజానికి మూలరాయి వంటిది. కుటుంబం బాగుంటేనే, మంచితనంతో ఉంటేనే, విలువలతో జీవిస్తేనే సమాజం అంతా బాగుంటుంది, విలువలతో ఉంటుంది, నెమ్మది కలిగిన పరిస్థితులను అనుభవించేటటువంటిదిగా ఉంటుంది. కుటుంబము పతనమైపోతే సమాజము కూడా పతనమయ్యేటటువంటిదిగా ఉండింది. మన జీవితంలో ఆధునిక దినాలలో స్నేహితులారా, మానవులుగా మనము ఉన్నతమైన చదువులను, గొప్ప ఉద్యోగములను, విలువైన ఆస్తిపాస్తులను, డబ్బును, హోదాను సంపాదించుకోవడంలో విజయాన్ని సాధిస్తూ ఉన్నప్పటికీ ఒక ఆరోగ్యవంతమైన విలువలతో ప్రేమ, అనురాగములు, శాంతి, సమాధానములు గల కుటుంబాన్ని నిర్మించుకోవడంలో విఫలమయ్యేటటువంటి వారంగా ఉన్నాం. చూడండి, ఒక్కొక్క కుటుంబపు స్థితిగతులను గమనిస్తూ ఉంటే ఎంతో శోకాన్ని, వేదనను, బాధను మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. చాలా కుటుంబాల పరిస్థితి నేటి దినాలలో ఏ రీతిగా ఉందనంటే, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పిల్లలు సరిగ్గా పట్టించుకోకపోవడం వలన ఆ తల్లిదండ్రులు అనాథలుగా బ్రతుకుతూ ఉన్నారండి. ఒకసారి చూడండి మీ పితరుల జీవితం, మీ ఇరుగు పొరుగు వారి జీవితం, మీ కుటుంబంలో మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల యొక్క జీవితం అన్నీ ఉండి ఈరోజు వారొక అనాథలుగా జీవిస్తున్నటువంటి పరిస్థితి. వారి హృదయంలో నొప్పి, ఒంటరితనము, వేదన, దిగులుతో వారి దినములను గడిపేటటువంటి వారుగా ఉండినారు. చాలామంది భార్యాభర్తల విషయాన్ని గమనించినప్పుడు నీతోనే కలిసి జీవిస్తానని పెండ్లినాడు ప్రమాణం చేసినటువంటి భర్త, పెండ్లినాడు ప్రమాణం చేసినటువంటి భార్య ఆ ప్రమాణాన్ని మర్చి భర్తను ద్వేషించేవారు, భార్యను ద్వేషించేవారు, భర్తను హింసించేవారు, భార్యను హింసించేవారు, మోసపుచ్చేటటువంటి వారు, నమ్మక ద్రోహాన్ని చేసేటటువంటి వారు. కొంతమంది విషయాలలోనైతే భార్యను హత్య చేస్తున్న భర్త, భర్తను హత్య చేస్తూ ఉన్న భార్య, అయ్యో ఎలాంటి పరిస్థితులు నెలకొని ఉన్నవి, ఎలాంటి సమాజంలో మనము జీవిస్తూ ఉన్నాము అనే గందరగోళ పరిస్థితుల మధ్య మనము బ్రతికేటటువంటి వారంగా ఉన్నాం. ఇంకా కొన్ని కుటుంబాలను స్నేహితులారా మనము గమనించినప్పుడు అప్పుడప్పుడే యవ్వన కాలంలోనికి అడుగిడుతున్నటువంటి యవ్వన కుమారులు, కుమార్తెలు, అయ్యో ఈ కుమారుడు గొప్పవాడైతాడు, మంచి స్థితిలోనికి రాగలుగుతాడు, క్రైస్తవ్యాన్ని చాటి చెప్పగలుగుతాడు, విలువలతో ఉంటాడు, మా కుటుంబ గౌరవాన్ని, తల్లిదండ్రుల గౌరవాన్ని, దేవుని భక్తి విశ్వాసములను నిలువబెట్టే కుమారుడుగా, నిలువబెట్టే కుమార్తెలుగా ఉంటారని తల్లిదండ్రులు, సంఘము, సమాజము ఎదురు చూస్తుండగా స్నేహితులారా, అటువంటి యవన కుమారులు, కుమార్తెలు మద్యానికి బానిసలుగా మారిపోతున్నటువంటి, డ్రగ్స్కి లేక ఆన్లైన్ గేమ్స్కి, రైడింగ్కి, పేకాటకి లోనై తమ కుటుంబాలలో కానీ, తల్లిదండ్రుల జీవితంలో కానీ, సమాజం జీవితంలో కానీ చాలా దుఃఖకరమైనటువంటి పరిస్థితులకు, పాప జీవితానికి, వ్యభిచార సంబంధమైనటువంటి జీవితానికి, ఈ లోకంలో వినగూడని, చూడగూడని అసహ్యమైన కార్యములకి తమ యవ్వన శరీరములను, యవ్వన కాల జీవితాన్ని అప్పగించుకునేటటువంటి వారుగా ఉంటున్నారు. చాలామంది తమ బాధ్యత ఏమిటో, తమ తల్లిదండ్రులను ఏ రీతిగా చూసుకునవలనో, లేక తల్లిదండ్రులు, సమాజము, దేవుడు తమ నుండి ఏమి ఆశించుచు ఉన్నాడో ఎరుగక జులాయితనానికి అలవాటై రోడ్ల వెంబడి తిరుగుచు కాలాన్ని వెలిబుచ్చుకునేటటువంటి వారుగా ఉన్నారు. వారి యవ్వన జీవితములో నెమ్మది కరువైందండి, అనారోగ్యం వచ్చి చేరుతూ ఉంది, ఆపద వచ్చి చేరుతూ ఉంది. కొంతమంది యవ్వన బిడ్డలైతే ఆత్మహత్యలు చేసుకొని తల్లిదండ్రులను శోక సముద్రంలోనికి నెట్టివేసినటువంటి వారుగా ఉన్నారు. స్నేహితులారా, ఈ యవ్వన కుమారులు లేక కుమార్తెలు కలిగి ఉన్న కుటుంబాలలో తల్లిదండ్రుల పరిస్థితి ఏంటనంటే వారు భయంతో బిక్కు బిక్కుమంటూ జీవిస్తూ ఉన్నారండి. నా యవ్వన కుమార్తె గురించి ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో, నా యవ్వన కుమారుని గురించి ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని వారు బయటికి వెళ్ళిన ప్రతిమారు తల్లిదండ్రులు నెమ్మదిగా భోజనం చేయలేక, నెమ్మదిగా సుఖముగా నిద్రించలేక వేదన భరితమైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. కలహాలు, జగడములు, వ్యతిరేకతలు తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, వృద్ధాప్యంలో ఉన్న పెద్దల మధ్య కొన్ని కొన్నిసార్లు ఇది కుటుంబమా నరకమా, కుటుంబంలో ఇన్ని కష్టాల, ఇన్ని శ్రమల, ఇన్ని బంధకాల అని అది ఒక అగ్ని గుండమును తలపిస్తున్నటువంటిదిగా ఉంది. ఇలాంటి పరిస్థితుల యందు స్నేహితులారా, ఒక కుటుంబాన్ని చక్కదిద్దుకోవడానికి, ఒక కుటుంబము ఆరోగ్యవంతమైన కుటుంబంగా ఎదగడానికి అన్నిటికంటే మూలరాయి ఏదనంటే దేవుని యొక్క వాక్యము స్నేహితులారా. మూలరాయి ఏదనంటే దేవునికి ప్రార్థించడం. మనలో చాలామందిని విద్యకి, ఎంటర్టైన్మెంటు ప్రోగ్రామ్స్కి, తినడానికి, త్రాగడానికి, తిరగడానికి, ఎన్నెన్నో కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇచ్చుచూ ఉన్నటువంటి ప్రాముఖ్యత దేవుని వాక్యము చదవడానికి, ప్రార్థించడానికి ఇవ్వలేని దౌర్భాగ్యపు స్థితిని అనుభవిస్తూ ఉన్నాం. దాని వలన మన కుటుంబములు విచ్ఛిన్నమైపోయి తల్లిదండ్రులు దుఃఖపడుతూ ఉన్నారు, యవ్వన బిడ్డలు సమస్యలలోనికి వెళ్తూ ఉన్నారు, భార్యాభర్తల మధ్య అపార్థములు వచ్చుచూ ఉన్నవి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెద్దలు అనాథలుగా బ్రతుకుతూ ఉన్నారు. అందుకే దావీద్ గారు, నా కుటుంబాన్ని ఒకసారి మీరు దర్శించండి అయ్యా, నా కుటుంబంలో ఉన్న పరిస్థితులను మీరు సరిచేయండి అయ్యా, నా కుటుంబంలో డబ్బు ఉండాలనో, ఆస్తిపాస్తులు ఉండాలనో, పదవులు ఉండాలనో, వెలగలిగిన వస్తువులు ఉండాలనో, వెండి బంగారాలు ఉండాలనో నేను కోరుకోవట్లేదయ్యా. నా పిల్లలు గొప్ప గొప్ప స్థితులలో ఉండాలనో, వారు ఎవరికి లభించని ఉద్యోగము, ఎవరికి లభించని జీతము వారికి లభించాలని నేను ప్రార్థన చేయట్లేదయ్యా. కానీ నా పిల్లలు, నా కుటుంబము నీ సన్నిధానాన్ని వారు గుర్తించుకోవాలా, నీ ప్రార్థనను వారు గుర్తించుకోవాలా, నీ వాక్యంలో వారు ఎదిగేటటువంటి వారుగా ఉండాలా అని తన ఆశను, నమ్మకాన్ని దేవుని ఎదుట వెలిబుచ్చుచూ ఉన్నాడు. నువ్వు దుఃఖంలో నింపబడిన తండ్రివిగా ఉన్నావు కదా, వేదనతో నింపబడిన తల్లివిగా ఉన్నావు కదా, నెమ్మది అనుభవించలేని స్థితిలో ఉన్న భార్య భర్తవుగా ఉన్నావు కదా, ఒక్క రోజైనా ఈ కుటుంబానికి ప్రార్థన అవసరతని నువ్వు గ్రహించినావా? దేవుని యొక్క వాక్యంలో వీళ్ళు పెంచబడాలని గ్రహించినావా? లేకపోతే స్నేహితుడా, నీవు దేవుని వాక్యాన్ని ఆసరగా చేసుకొని ప్రార్థనను ఊపిరిగా ధరించి నీ కుటుంబంలో ఆరోగ్యవంతమైన వాతావరణాన్ని నిర్మించుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా మొరలను వినగలిగినటువంటి వాడవు, మా బలహీనతలను దూరపరచగలిగినటువంటి వాడవు. మీకు సాక్ష్యముగా సంతోష ఆనందములకు, త్యాగమునకు, మంచితనమునకు కేంద్రంగా ఉండవలసినటువంటి కుటుంబము విచ్ఛిన్నమవి గందరగోళములతో, మరి కలహములతో, జగడములతో, కోర్టు కేసులతో, రక్తపాతంతో నింపబడి అశాంతిని, అసమాధానమును అనుభవిస్తూ ఉన్నదయ్యా. కుటుంబ వ్యవస్థను మీరు నిర్మించినారు, దాని బాగోగుల పట్ల మీరు శ్రద్ధ కలిగిన వారు. ఈ ప్రార్థనలో ఏకీభవించి, అయ్యా నా పిల్లలు నన్ను పట్టించుకోవట్లేదు అని ఏ తల్లిదండ్రులు మీకు మొరపెడుతూ ఉన్నారో, అయ్యా, భర్త విషయంలో లేక భార్య విషయంలో చులకనైపోయానే, మోసగింపబడినానే అని ఆ నొప్పి కలిగిన హృదయము ఏ భర్త ఏ భార్య జీవితంలో ఉండిందోనయ్యా, నా పిల్లలు వేరే వేరే మార్గంలోనికి వెళ్తూ ఉన్నారు, మత్తుకు మరి మద్యానికి బానిసలై బ్రతుకుతూ ఉన్నారని ఏ తల్లి కన్నీరు గారుస్తూ ఉన్నదో రక్షక, వారి ప్రార్థనలను ఆలకించి వారి కుటుంబములను బాగు చేసి వారి కుటుంబంలో నెమ్మది, సమాధానము, ఐక్యత, ఆప్యాయత, ఒకరిని ఒకరు ప్రోత్సహించుకునే మమకారము, అనురాగములను మీరు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.